మీ మ్యారేజ్‌లో కూడా ఒక సాంగ్ పాడారన్న. <chuckles> ఆ సాంగ్ ఇప్పటికి కూడా లక్ష్మణ్ సాంగ్స్ అని కొడితే షార్ట్స్‌లలో అవే ఎక్కువ వస్తున్నాయి. మోస్ట్‌లీ మీ మ్యారేజే వస్తున్నాయి.
నెక్స్ట్ అదే సాంగ్.
కొందరికి డౌట్ వస్తుంది, వీళ్ళు యాక్ట్ చేసారా లేకపోతే ఇది మరి రియల్ గానా అని చెప్పేసి కూడా అలా.
రియల్.
ఆహ్, ఒకసారి ఆ సాంగ్ కూడా పాడండి.
వింటున్నావో పిల్ల ఎన్నెన్ని బాధల్లా పడ్డంక ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా, వింటున్నావో బావా ఎన్నెన్ని దుఃఖాలే దిగమింగి ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా, కోపం వచ్చి మాటలంటది చెయ్యి లేపి దెబ్బ కొడుతుంది, అలిగి నువ్వు ఫోను చేద్దువమ్మ తెల్లారి నువ్వే, కొట్టినా నువ్వే కదని తిట్టినా నువ్వే కదని, కందినా నా మనసుకు మల్ల మందు నువ్వేనే, మన బాధాలన్నీ రాయబోతే పల్లవి, కన్నీళ్ళే రాసుకున్నవి చరణాలవి, కన్నీళ్ళెందుకే ఓ పిల్ల పల్లవి, ఈ లచ్చుమయ్య గుండెలు పిరున్నది, రాజును నేను కాను కోటలు నాకు లేవు, నాకున్నంతలో మారానోలే నిన్ను చూస్తనే, కోటలు మేడలేంది నీ నీడలుంటే చాలు, నిన్ను పుస్తే మెట్టన పెట్టుకొని మురిసిపోతనే, మన ఆశాలన్నీ అక్షింతలానలావినే, ఆనందాలే నా కళ్ళలో నీలై జారెనే, ఎదురు చూపులు ఎన్నాళ్లకు పెళ్లి చూపులాయనే, ఈ మనం నీ మెల్లో పుస్తే గడుత ఉంటే పల్లవి,
హ్మ్. వావ్! సూపర్. సో మీ వైఫ్ ఎలా రియాక్ట్ అయ్యారన్న అప్పుడు ఈ సాంగ్ డెడికేట్ చేసినప్పుడు?
చాలా సంతోషం ఫీల్. అంటే వాస్తవానికి మా మా మధ్యలో జరిగిన కొన్ని మేము తీసుకున్న కొన్ని, ఇప్పుడు ఏ బంధమైనా గెలవాలంటే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి.
హ్మ్.
ఆ నిన్న ఆ తీసుకున్న నిర్ణయాలన్నీ ఇంట్లో తెలి తెలిసి తెలియకుండా అప్లై చేసినాను.
యాహ్!
సో ఆ వినగానే ఏడ్చింది.
సో ఇప్పటికి కూడా అంటే చిన్న చిన్న అంటే భార్యాభర్తలు అన్నాక కొన్ని చిన్న చిన్న గొడవలు అనేటివి అవుతాయి. అప్పుడు ఇలాంటి సాంగ్స్ తోని కూల్ చేసేస్తారు కావచ్చు ఇంకా మీరు. <laughs>
అట్లేముండదు.
సో అండ్ నార్మల్‌గా ఇప్పుడు మీ వైఫ్‌తో కానివ్వండి, సో ఎలా ఉందన్న సపోర్టివ్?
చాలా మంది సపోర్ట్.
హ్మ్.
అంటే మనం మనం అర్థం చేసుకుంటారు. వాస్తవానికి నేను నేను పెద్ద సినిమాకు రాస్తే ఆ డైరెక్టర్ సార్ అన్నాడు, నాకు నాకు అర్థం కాలేదు. అంటే అంటే నేను యాక్చువల్లీ నా మనసులో ఉన్న మాటే, నా లైఫ్లో నేను ఫుల్ స్ట్రగుల్లో నేను స్ట్రగుల్ అవుతున్న టైంలో కూడా అంటే కష్టపడ్డా అంటే ఇంతకంటే ఎక్కువ కష్టపడ్డా అప్పుడు సక్సెస్ లేవు.
హ్మ్. అవును.
మా వైఫ్ ఎప్పుడైతే ఆమె మనసులో మాట నాకు చెప్పిందో, మేము యాక్చువల్లీ లవ్ మ్యారేజ్, అప్పటి నుంచి నేను వెనక్కి తిరిగి చూసుకోవాలి.
హ్మ్.
ప్రతి వెనక నుంచి అంతే సపోర్ట్గా ఉన్నది. ఎందుకో నా లక్ అని నమ్ముతాను నేను. అట్ the same time ఆమె ఆమె ఆమెకు నాకు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నాకు ఒక పెద్ద కాల్ వచ్చింది.
వావ్!
ఆ కాల్ ఏంటంటే నేను ఒక పాన్ ఇండియా సినిమాకి పాట రాసాను.
అబ్బబ్బబ్బా! సూపర్.
సో ఆ డైరెక్టర్ సార్ ఏమన్నాడంటే, నీ లక్ నీ భార్య, ఆమెను బాగా చూసుకోవాలి. అంటే ఇక ఆమె గురించి ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పలేదు.
ఆ! <chuckles> ఇప్పుడు మీ వైఫ్ ఇది చూస్తే గనుక ఇంకా ఎమోషనల్ ఫీల్ అవుతదేమో. <chuckles> అండ్ అన్న రాహుల్ సిప్లిగంజ్‌తో మీకెలా ఉంది? ఇప్పుడు పరిచయం గానివ్వండి, సో అనుబంధం గాని ఎలా ఉందన్న?
ఏం లేదు అన్నతో నాకు పెద్ద పరిచయం లేదు.
హ్మ్.
నా ఈ ఒక రెండు పాటలు ఏం పాడాడు, రామ్నగర్ రామ్నగర్ అఖిల్ పై గారు అన్న పాట రాసినప్పుడు ఆ పాట పాడాను, ఫైవ్ చేసినప్పుడు పాడాను
హ్మ్. ఓకే.
అవును.
అంతే.
హ్మ్.
అన్నకు నాకు పెద్దగా.